జగన్ రెడ్డి పార్టీలో అంబటి ఒక పెద్ద కామెడీ పీస్. ప్రెస్ మీట్ పెట్టి యాక్టింగ్ చేస్తాడు, రోడ్ల మీదేమో డాన్సులు చేస్తాడు. నిన్న అంబటి ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్లో షాకింగ్ అంశం ఏంటంటే బాబు కొత్త concept P4 title zero poverty Margadarsi బంగారు కుటుంబం అనేది ఎంతో బాగుందని అంబటి చాలా మెచ్చుకున్నాడు. కానీ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రుల సుదీర్ఘమైన సమావేశం గురించి చాలా బాధపడిపోయాడు. సమావేశం అంబటి కాన్సెప్టే అయినా గంట అరగంట అయితే సరిపోతుందని ఆయన ఫీలింగ్ అనుకుంటా. పోనీ సమావేశంలో తమరు ఎవరిని చూడాలనుకున్నారో చెప్పండి సార్. సంజననైతే మాత్రం తీసుకురాలేము అంబటి గారు. ఏంటి అక్కడ మీకు పేదలే కనిపించలేదా? మీరు సంపన్నులు కాబట్టి మీకు సంపన్నులే కనిపించారా? అసలు మీరు అద్భుతమైన కాన్సెప్ట్ అని మెచ్చుకుంటూ మధ్యలో ఈ ఏడుపు ఎందుకు? మీ నాయకుడు జగన్ రెడ్డి పేదలు పెత్తందారులుగా సమాజాన్ని చీల్చి మాట్లాడిన మాటలకు మీ వెనక ప్రభుత్వ లోగోకి బదులు ఇదిగో లెవెన్ రెడ్డి బొమ్మలతో ఫ్లెక్సీ వేసుకోవాల్సిన పరిస్థితికి వచ్చారు. అసలు మీరు ఎమ్మెల్యేగా గెలిచినా గెలవకపోయినా మీ పని మాత్రం అస్సలు మారలేదు. సజ్జలు ఇచ్చిన స్క్రిప్ట్ చదవడమేగా మీ పని. జగన్ ఆశించేలా పేదలు పేదలుగానే ఉండాలి, మనం బటన్ నొక్కేదాకా పేదలు ఆశగా ఎదురు చూస్తూ ఉండాలని, మన సభలకు రాకపోతే పథకాలు తొలగిస్తామని చెప్పిన పాపానికి ప్రజలు నీకు నీ పార్టీకి కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. ప్రజలు జగన్ రెడ్డి నాయకత్వాన్ని మాకొద్దు బాబోయ్ అంటే జగన్ వెళ్ళి యలహంకాలో రెస్ట్ తీసుకుంటున్నాడు. అక్కడి నుంచి అప్పుడప్పుడు బడిపిల్లాన్ని తీసుకొచ్చినట్టుగా తాడేపల్లికి పట్టుకురావటం, ఆయనేమో వచ్చి శవం ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి స్పైడర్లో విలన్ ఉంటాడు కదా, ఆ విలన్లాగా కడుపారా ఆనందించి తుర్రుమనటం, ఇదేగా జగన్ రెడ్డి చేసే పని. జగన్ రెడ్డి మారడు, మీరు మారరు, సజ్జల స్క్రిప్ట్లు అంతకంటే మారవు.